Hello, hi రా నాన్న, నేను రా మీ అన్నయ్య హిస్టరీ రఫీ సార్ని. పోటీ పరీక్షలు మనలో చాలామంది రాస్తారు. కొంతమంది ఎందుకు విన్ అవుతున్నారు అంటే అందరికీ తెలివితేటలు లేకనా, అందరికీ ఐక్యూ లేకనా, లేకపోతే అందరిలో కొంతమంది అమాయకులు ఉంటారనా సబ్జెక్ట్ పరంగా? నో, అందరి ఐక్యూ మ్యాక్సిమం పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ ఐక్యూ ఒకేలాగుంటుంది. కొందరికే ఎందుకు వస్తున్నాయి అని అంటే ఖచ్చితంగా నేను చెప్పగలను యాజ్ ఏ సీనియర్ ఫ్యాకల్టీగా, ఆ పిల్లలు చదివినటువంటి పుస్తకాలు, వాళ్ళు విన్న క్లాసులు, ఈ రెండిటి వల్ల మిగతా వాళ్ళకన్నా ఈ పిల్లలు ముందంజలో ఉండి మార్కులు పెంచుకొని జాబ్ కొట్టడానికి అవకాశం ఉంది, ఉంటుంది, ఉంది కూడా. అంటే వీళ్ళు విన్న క్లాసుల్లో నుంచి, వీళ్ళు విన్న పుస్తకాల్లో నుంచి అక్కడ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి జవాబులు ఎక్కువగా దొరికాయి కాబట్టి, అక్కడ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నలకి వీళ్ళు చదివిన పుస్తకాలు సమాధానాలు చెప్పగలిగాయి కాబట్టి వాళ్ళు విజేతలు, విన్నర్స్ అయ్యారు. అలా కాదు, వేరే వేరే పుస్తకాలు, తర్వాత వేరే వేరే క్లాసెస్, వేరే వేరే మీన్స్ అంత అవగాహన లేని క్లాసెస్ వినడం వల్ల వెనకబడినట్లు మనకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఈరోజు ఈ క్లాస్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, హిస్టరీ రఫీ సార్ పుస్తకం ఎందుకు చదవాలి, అత్యధిక మార్కులు సాధించాలంటే చదవాలా, అసలు ఈ పుస్తకంలో ఏముంది, అసలు ఈ పుస్తకం ఉపయోగపడుతుందా అనే విషయాలు మీకు నేను చెప్తా. ఆల్రెడీ మీరు అనొచ్చు, మీరు ప్రూవ్డ్ ఫ్యాకల్టీ కదా సార్, ఇంకేంటి మీరు చెప్పేది పుస్తకం గురించి అని. అంటే నేను ఎందుకు చెబుతున్నానని అంటే, అత్యధిక మంది పిల్లలు లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని చదవకుండా ఎక్కడ లాస్ అవుతారో. డబ్బులు వస్తాయి అబ్బా, డబ్బులు పక్కన పెట్టండి, డబ్బులు వస్తాయి. కానీ నేను అంటున్నాను, మీ జీవితాలు మాలాగా నిలకడగా ఒక గవర్నమెంట్ జాబ్తో మీరు ఉండాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక మంచి పుస్తకాన్ని, ఒక మంచి క్లాసుల్ని మీరు వినాలి. అందువల్ల ఆ నేపథ్యంలో నేను చెప్పేది ఏంటంటే, మీకోసం చేస్తున్నా, నా కోసం కాదు. ఫస్ట్ పాయింట్ మీకు చెప్తుంది అది నేను. ఎందుకంటే నేను చెప్తున్నానుగా, మనం ఎన్నో ఏళ్ల నుంచి ఈ సబ్జెక్ట్ చదివి చదివి ఉన్నాం, చెప్తున్నాం. సుమారు 25 ఏళ్ల నుంచి మనం పాఠాలు చెప్తా ఉన్నాం. అందువల్ల ఏవి రావచ్చు, ఏవి రావు, ఏది అనవసరంగా చదువుతున్నారు పిల్లలు, ఏది చదవకండి, హిస్టరీ అనేది సముద్రం లాంటిది, ఎంత లోతైనా ఉంటుంది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి హిస్టరీలో, ఇంతవరకే చదవండి అని ఎందుకు చెప్పగలుగుతున్నా? అలా చెప్పినప్పుడు గ్రూప్ 2 ప్రిలిమ్స్ కానీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ కానీ పిల్లలు ఎలా పాస్ అవ్వగలిగారు అంటే ఒక సీనియారిటీ అనేది కోచింగ్లో కానీ పుస్తకం రాయడంలో కానీ కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి సీనియారిటీకి మీరు తెలుసుకోగలిగి చక్కటి ఆన్సర్లు ఆన్సర్ చేసి ఉద్యోగాన్ని సాధిస్తారని నా ప్రధాన ఉద్దేశం. ఈ నేపథ్యంలో మన ఏపీ హిస్టరీ పుస్తకం అత్యధిక మార్కులు ఎలా పొందాలి, అసలు ఇందులో ఏముంది అని అంటే ఫస్ట్ వచ్చి మన బుక్లో నేను మా అమ్మా నాన్నలకు, నాకు జన్మనిచ్చిన మా అమ్మా నాన్నలకు నేను ఈ పుస్తకాన్ని అంకితం చేశాను. ఫస్ట్ ఈరోజు హిస్టరీ రఫీ సార్ మీ ముందున్నాడంటే మా అమ్మ నాన్న పడిన కష్టాల నుంచి మమ్మల్ని చదివించిన వైనం వల్ల ఈరోజు నేను మీ ముందుండి 25 ఏళ్ల నుంచి మీకు పాఠం నేను చెప్పగలుగుతున్నా. దానికి కారణం మా అమ్మ, మా నాన్న. నాన్నగారు హై స్కూల్లో తెలుగు మాస్టర్గా పనిచేశారు నాన్నగారు, అమ్మ హౌస్ వైఫ్గా పనిచేసింది. ఇద్దరూ కలిసి ముగ్గురు అమ్మాయిలు, నేను ఒకడిని, నలుగురిని అదే టీచర్ జాబ్ మీద లాక్కొచ్చి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన పుణ్య దంపతులు మా అమ్మ, మా నాన్న. అందువల్ల నేను ఈ బుక్లో ఏం రాశానంటే, నేటి నా ఈ స్థితికి ఈ జన్మకు కారకులైన దైవ స్వరూపులైన అమ్మ అమీరు నిసాబీకి, నాన్న జిక్రియా గారులకు ఈ పుస్తకం అంకితం అని రాశాను నేను. ఎందుకంటే మనం గతాన్ని మర్చిపోకూడదు, గతాన్ని మర్చిపోకూడదు. అర్థమట్లా? కొంతమంది పిల్లలు ఈ 25 ఏళ్లలో కొంతమంది పిల్లలు, అందరూ కాదు, జాబులు వచ్చిన వాళ్ళల్లో కొంతమంది పిల్లలు ఎక్కడన్నా కనబడితే నువ్వు ఇంకా పాఠాలు చెబుతానే ఉన్నావా అబ్బా అని ఏకవచనంతో సంబోధిస్తున్నారు కొంతమంది పిల్లలు. నేను అక్కడక్కడ ట్రైనింగ్లకు వెళ్ళినప్పుడు చూస్తూ ఉన్నా. అది కాదు విధానం. కృతజ్ఞత ఉండాలి, కృతజ్ఞత ఉండాలి. గురువు ఎంత లేదన్నా గురువు గురువే, కృతజ్ఞత ఉండాలి. ఏకవచనాలతో నువ్వు ఇంకా పాఠాలు చెబుతానే ఉన్నావా అంటే నీకు ఉద్యోగం వచ్చింది కాబట్టి నువ్వు బయటపడ్డావు కాబట్టి, ఉద్యోగం వచ్చిన తర్వాత నీవు పెద్ద హీరో అయ్యావు కాబట్టి ఇంకా పాఠాలు చెబుతానే ఉన్నావా అని ఆ మాటలో వెటకారం ధ్వనించడం, ఏకవచనం, ఇవి ఎట్లా ఉంటాయంటే మన పునాదిని మనం మర్చిపోతున్నట్టు లెక్క అవుతుంది. ఇప్పటికీ మా గురువులు ఎవరైనా బతికుంటే వాళ్ళ కాళ్ళ మీద పడటానికి కూడా మేము వెనకాడం. వాళ్ళు పెట్టిన భిక్ష ఈరోజు నేను మీకు చెబుతున్న పాఠాలు. అర్థమవుతుందా? మనం ఎంత ఎదిగినా, మనం ఎంత డబ్బు సంపాదించినా, మనం ఎంత అభివృద్ధిలో ఉన్నా, ఏ స్టేజ్లో ఉన్నా, గెజిటెడ్ ఆఫీసర్ కన్నా ఇంకా డబుల్ గెజిటెడ్ ఆఫీసర్గా ఉన్నా, మనం ఏ స్టేజ్ నుంచి వచ్చామో, మన గురువులు ఎవరు విద్యాబుద్ధులు నేర్పారో వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలానే తల్లిదండ్రులను మర్చిపోకూడదు. ఎందుకంటే తల్లిదండ్రుల వల్లే ఈరోజు ఒక రూపాన్ని మనం సంతరించుకుని మీ ముందు నేను కూర్చోగలిగాను. కాబట్టి ఇది రాశాను ఫస్ట్ మా మమ్మీ మా డాడీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అంకితం ఇచ్చానని చెప్పాను. తర్వాత ఈ బుక్లో క్లారిటీ ఉంది.
ఎందుకంటే ఒక క్లారిటీ సిలబస్లో నాకు క్లారిటీ ఉంది కాబట్టి ఒక క్లారిటీ ఉంది. ఏది చక్కగా కంటెంట్ క్లారిటీ అనుకోవచ్చేమో. ఇది ఆంధ్రప్రదేశ్ భౌగోళిక ఉనికి 1 to 15 పేజీలు, ఆంధ్రాలో చరిత్ర పూర్వయుగం 16-18 పేజీలు, ఆంధ్రుల చరిత్ర భౌగోళిక అంశాల ప్రభావం 19-20, కంటెంట్ వినండి, 19 to 23 పేజీలు, ఆంధ్రులు పరిచయం 24 to 27 పేజీలు, శాతవాహనులు పరిచయం 28 to 67 పేజీలు, ఇక్ష్వాకులు 68 to 77 పేజీలు, బృహత్పలాయనులు ఆనందగోత్రులు శాలంకాయనులు విష్ణుకుండినులు 78 to 81 page, Vengi చాళుక్యులు 82 to 156 పేజీలు, సిలబస్ సింహావలోకనం 157 to 162 పేజీలు, కాకతీయులు 163 to 169 పేజీలు, రేనాటి చోళులు 170 173, వెల్నాటి చోళులు 74 75, తెలుగు చోళులు 175 176, రెడ్డి రాజ్యం 177 179, మత కేంద్రాల పట్టిక 180 to 194, Vijayanagara సామ్రాజ్యం 195 to 207, వంశవృక్షాలు ప్రాచీన ఆంధ్రదేశం 208 to 218, అసఫ్జాహీలు 219 to 22, ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర 223 నుంచి 427 వరకు సుమారు 220 పేజీలు. ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కంపెనీ పాలన, మెకంజీ సాహిత్య సేవ, మెకంజీ కైఫియత్తులు, సిపాయిల తిరుగుబాటు, బ్రిటిషు సార్వభౌముడి పాలన, తెలుగు భాష కృషి చేసిన వెస్ట్రన్స్, పాశ్చాత్యులు, 19వ శతాబ్దిలో సంభవించిన సామాజిక సాంస్కృతిక జాగృతి, ఆది ఆంధ్ర దళిత ఆత్మగౌరవ ఉద్యమాలు, ఆంధ్రాలో జాతీయ ఉద్యమం, ఆంధ్రాలో వందేమాతర ఉద్యమం, ఆంధ్రాలో హోమ్ రూల్ ఉద్యమం, ఆంధ్రాలో సాయుధ నిరాకరణ ఉద్యమం, అల్లూరి సీతారామరాజు రంప పోరాటం, స్వామ్యవాద ఉద్యమాలు, ఉప్పు ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, నాటక రంగం, గ్రంథాలయ ఉద్యమం, జాతీయోద్యమ సాహిత్యం, కోస్తాలో జమీందారీ వ్యతిరేక రైతు ఉద్యమాలు, ఆంధ్రాలో కమ్యూనిస్టులు, ఆంధ్ర రాష్ట్ర అవతరణ, ఆంధ్రప్రదేశ్ అవతరణ, 56 తర్వాత జరిగిన సంఘటనలు, ఆధునిక ఆంధ్ర ముఖ్య భావనలు, 2014 వరకు జరిగిన సంఘటనలు, ముఖ్యంగా రాష్ట్ర విభజన అంశాలు, పునర్వ్యవస్థీకరణ చట్టం 2014. మొత్తం ఇంచుమించుగా 430 30-35 పేజీలు ఉన్నటువంటి ఈ పుస్తకంలో మీకు కంటెంట్ క్లియర్గా ఉంటుంది, సిలబస్ ప్రకారం ఉంటుంది. వితౌట్ సిలబస్ మిమ్మల్ని వేస్ట్గా టైం వేస్ట్ చేసి చదివించడానికి ఈ పుస్తకం లేదు, రైట్? ఆ తర్వాత రెండోది, ఈ పుస్తకంలో ఉన్నటువంటి రెండోది, ఇది థర్డ్ ఎడిషన్, న్యూ ఎడిషన్. ఇది లేటెస్ట్ జిల్లాల, లేటెస్ట్ హిస్టారికల్ ప్లేస్ల అప్ చేయడం జరిగింది, అంటే అప్డేట్ చేయడం జరిగింది. మ్యాక్సిమం అప్డేట్ చేశాం. తొలి 15, తొలి 20 పేజీలు పూర్తిగా ప్యూరిఫై చేసి అప్డేట్ చేయడం జరిగింది ఈ పుస్తకంలో, గమనించండి అప్డేట్. తర్వాత ఏ టాపిక్ పై ఎన్ని ప్రశ్నలు వస్తాయి, ఏ టాపిక్ యొక్క రేంజ్ మీకు ఇచ్చే 75 మార్కుల్లో ఎంత అనే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇందులో టాపిక్లు పెంచుకోవడం జరిగింది, కొన్ని టాపిక్లు తగ్గించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ శాతవాహనులు 70 పేజీలు ఇవ్వడం జరిగింది, ఇక్ష్వాకులు 10 పేజీలు ఇవ్వడం జరిగింది, వేంగి చాళుక్యులు 70 పేజీలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఏన్షియంట్ మిడివల్ ఆంధ్ర తర్వాత మళ్ళీ ఒకసారి మీకు ర్యాండంగా 157 పేజీల నుంచి 162 పేజీల వరకు 34 కాన్సెప్ట్లు సింహావలోకనం అని ఇవ్వడం జరిగింది. అంటే మళ్ళీ రివ్యూ, మెయిన్ మెయిన్ పాయింట్లు మళ్ళీ సపరేట్గా తయారు చేసి ఇవ్వడం జరిగింది. అలానే ప్రతి పాఠానికి హైలైట్, శాతవాహనులు హైలైట్స్ ఏంటి, ఈ హైలైట్సే మళ్ళీ మ్యాటర్లో ఉంటాయి. అదే లైవ్ క్లాసులకు వచ్చినప్పుడు మీరు లైవ్ క్లాసుల్లో హైలైట్స్ చెబుతాం, మళ్ళీ పాఠంలో కూడా హైలైట్స్ చెబుతాం. AP history లైవ్ క్లాసెస్లో అవి జరుగుతున్నాయి కదా, లైవ్ క్లాసులు కూడా తీసుకోండి, మీకు ఉపయోగపడతాయి. కింద డిస్క్రిప్షన్లో లైవ్ క్లాసుల గురించి కూడా సమాచారం ఉంది. ఇది యూట్యూబ్ కింద డిస్క్రిప్షన్లో, ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద. అలానే ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, ఆనందగోత్రులు, శాలంకాయనులు, విష్ణుకుండినులు, అంతకుముందు ప్రాచీన పల్లవులు, వేంగి చాళుక్యులు, రేనాటి చోళులు, తెలుగు చోళులు, వెలనాటి చోళులు. తెలుగు చోళులు అంటేనే నెల్లూరు చోళులు గుర్తుపెట్టుకోండి. ఈ మూడింటి మీద మూడు ఒకట్ల ప్రశ్నలు రావచ్చు. అది కూడా మనం ఈ బుక్లో రాసాం. వాళ్ళ గురించి కూడా వెతికి వెతికి రీసెర్చ్ చేసి ఎంతవరకు కావాలో మీకు, ఎంతవరకు మీకు చదివించాలో అంతవరకు ఈ పుస్తకంలో నేను మీకు రాయడం జరిగింది. అర్థమట్లా? ప్రతి పాఠానికి హైలైట్, ప్రతి పాఠానికి హైలైట్స్. మ్యాక్సిమం హైలైట్లోనే ఎక్కువ బిట్లు వస్తాయి. నేను హైలైట్స్ రాయడానికి ఆదర్శం ఏంటంటే, మీరు 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి పుస్తకాలు మరి ఇప్పుడు మారిపోయినాయేమో, మొన్న మొన్నటి వరకు ఏంటంటే పాఠం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో సారాంశం అని ఉంటుంది. ఇంతవరకు మీరు ఏమి నేర్చుకున్నారు అని ఉంటుంది. ఆ ఏమి నేర్చుకున్నారు అన్న చోట ఈ పాఠంలో ఈ మెయిన్ సారాంశంలో పీల్చి పిప్పి చేసి హైలైట్ అయిన పాయింట్లు అందులో రాయబడి ఉంటాయి. నేనేం చేశాను, వెరైటీగా దాన్ని ముందుకు తీసుకొచ్చా. ఈ పాఠంలో ఇవి, మిమ్మల్ని ఎవరైనా శాతవాహనుల హైలైట్స్ చెప్పండి అని అడిగినప్పుడు మీరు చెప్పగలగాలి. కులాలు శాతవాహనుల కాలంలోనే పుట్టాయి, శ్రేణులు అనేవి శాతవాహనుల కాలంలో పుట్టాయి. ఇక్ష్వాకుల గురించి ఎవరైనా చెప్పండి అని మిమ్మల్ని గట్టిగా పట్టుకుని ఇట్లా కుదివేస్తే, ఎస్ సౌత్ ఇండియాలో బౌద్ధం దుమ్ము లేపారు ఇక్ష్వాకులు అని చెప్తారు మీరు. అలా బృహత్పలాయల గురించి నీకేం తెలుసా బ్రో చెప్పు అని అంటే, ఒకే ఒక్క రాజు ఉన్నాడు జయవర్మ, కొండముది తామ్ర శాసనం వేశాడు. ఈ శాసనం ప్రాచీన ఆంధ్రుల సైనిక గుడారాల గురించి, సైనిక కంటోన్మెంట్ల గురించి చెప్తుంది. ఆనందగోత్రుల గురించి నీకేం తెలుసా? ఎస్ నాకు తెలుసు, నేను History Rafi Sir బుక్ చదువుతున్నా, History Rafi Sir లైవ్ క్లాసులు నేను వింటున్నా, నాకు తెలుసు. ఏం తెలుసు చెప్పమంటారా? ఆనందగోత్రులు వచ్చేసి చేజర్ల కపోతేశ్వరాలయం నిర్మించారు, ఒక చైత్యంపై నిర్మించారు. గుంటూరు జిల్లా నరసరావుపేట దగ్గర చేజర్ల కపోతేశ్వరాలయం ఉంది. అర్థమైందా? ఈ చేజర్ల కపోతేశ్వరాలయం ఒక బౌద్ధ చైత్యానికి నష్టం కలిగించి కట్టారు. అంతేకాదు, చేజర్ల కపోతేశ్వరాలయం గోడపై మహాభారతంలోని భీష్మ పర్వంలో చెప్పబడిన శిబి చక్రవర్తి కథను శిల్పంగా మలచి ఈ దేవాలయపు గోడలపై చెక్కారు. అది నాకు తెలుసు హైలైట్స్. అందులో కాకతీయుల్లో ఏం తెలుసు? తెలుగులో తెలుగు రామాయణం రాశారు, చెరువులు నిర్మించారు, సప్త సంతాన పుణ్య కార్యక్రమాలు చేశారు, కరణం మునసబుల సిస్టమ్ని మొదలుపెట్టారు, పేరిణి నాట్యాన్ని మొదలుపెట్టారు, వీరశైవాన్ని అభివృద్ధి చేశారు. ఇట్లా ప్రతి చోట హైలైట్స్, ప్రతి చోట హైలైట్స్, ప్రతి చోట హైలైట్స్, ప్రతి పాఠానికి హైలైట్స్.
ఎందుకంటే ఇది సంవత్సరం నా కృషి, సంవత్సరం నా కృషి ఫలితం ఈ బుక్కు ఈరోజు మీ చేతుల్లో ఉంది, మీ ముందుంది వీడియో క్లాస్లో. అలానే ఇక మనకి ఇంకో పాయింట్ అంటే ఏన్షియంట్ మీడియల్ మెటీరియల్ ఉంటుంది సముద్రాల కొద్దీ. మోడర్న్కి వచ్చేటప్పటికి మెటీరియల్ దొరకట్లా. కానీ మన ఈ బుక్కులో మోడర్న్ ఆంధ్ర ఈ బుక్కులో 219వ పేజీ నుంచి 427వ పేజీ లాస్ట్ పేజీ, అంటే మ్యాక్సిమం 220 పేజీల పైబడి మోడర్న్ ఆంధ్ర గురించి హైలైట్ చేయడం జరిగింది. ఎందుకంటే మోడర్న్ ఆంధ్రాలో 30 ప్రశ్నల వరకు వస్తాయి, 75 ప్రశ్నలు కాదు, 35 ప్రశ్నల వరకు కూడా రావచ్చు, 75 ప్రశ్నలు కాదు. అలానే ఈ బుక్లో నేను ఏం చేశానో తెలుసా, ఇంపార్టెంట్ పాయింట్ రాస్తున్నప్పుడు నేను ఒక 5 నిమిషాలు అట్లా ఆగిపోయి ఆ సంతోషాన్ని అనుభవించి ఆ తదుపరి నేను రాశాను. రాస్తూ రాస్తూ బ్రాకెట్లో ఇది చదవండి, ఇది మళ్ళీ మళ్ళీ చదవండి, ఇది ప్రీవియస్లో వచ్చింది, మీకు గుర్తు లేకపోతే నోట్స్లో రాసుకుని చదవండి, ఒక్కసారి నోట్స్లో రాస్తే మీకు 1000 సార్లు గుర్తుండిపోతుంది అని మిమ్మల్ని తట్టి లేపడానికి బ్రాకెట్లో మీ అన్న ఎలా అయితే మీకు సంక్షేమాన్ని కోరుకుంటాడో అలాగే మీ అన్నయ్య నేను హిస్టరీ రఫీసాన్ని కాబట్టి అలా రాసుకుంటూ వచ్చా. మీరు చదువుతున్నప్పుడు థ్రిల్గా ఫీల్ అవుతారు. మంచి ఇంపార్టెంట్ పాయింట్ వచ్చినప్పుడు దాని యొక్క దమ్ముని బట్టి పక్కనే ఇది రాసుకోండి, ఇది మరోసారి చదవండి, ఇది మళ్ళీ గుర్తు చేసుకోండి, ఎందుకంటే ఇది ప్రీవియస్లో అడిగారు, ఇది ఇది ఇక్కడే ఒక 5 సార్లు దీన్ని చూసుకోండి, ఈ కాన్సెప్ట్ కొంచెం కొంచెం ఏమంటా మనం వివరంగా ఉంది, దీన్ని వివరణాత్మకంగా మళ్ళీ 4-5 సార్లు చూసుకోండి అని మధ్య మధ్యలో బ్రాకెట్లు పెట్టి రాశా. ఒక తల్లి తన బిడ్డకు చందమామ కథ చెబుతూ ఆ కథను ఎంత అర్థవంతంగా చెబుతుందో అలా నేను నా తమ్ముళ్ళకి నా చెల్లెళ్ళకి ఈ బుక్లో చందమామ కథల్లాగానే ప్రతి టాపిక్ని రాస్తూ మధ్య మధ్యలో కొరడా ఝుళీపిస్తూ ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చదవండి, ఇది ఇంపార్టెంట్ అని చెప్పుకుంటూ ఈ పుస్తకాన్ని నేను ఈ పుస్తక రాజాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇంకా అంతకన్నా మించి ఇంకా ఫైనల్ నా అనుభవం, ఇంతకన్నా మీకు నేను ఏం చెప్పాలి, నా అనుభవం ఇప్పుడే సోషల్ మీడియాలో పెట్టా ఇందాక, మన హిస్టరీ రఫీ సార్ సైన్యం అని సోషల్ మీడియా మనం ఏది వాట్సాప్ గ్రూప్ ఉంది, అలానే హిస్టరీ రఫీ సార్ సైన్యం మన TELEGRAM గ్రూప్ ఉంది, ఆల్రెడీ మన యూట్యూబ్ గ్రూప్ ఉంది. ఇందులో కూడా పెట్టా. 2000 సంవత్సరంలో కుట్టి కాలేజీలో నేను బిఎడ్ సోషల్ కోచింగ్ చెప్పేటప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ ఫోటో ఒకటి పెట్టా ఈరోజు ఇందాక ఒక గంట ముందు, ఇది సాయంత్రం 3-4 ఆ ప్రాంతాల్లో. అప్పటి మనిషిని నేను నేను కూడా ఒక రకంగా Palaeolithic period, Mesolithic period, Neolithic period, pre historical period మనిషిని నేను. అర్థమట్లా? మీ అందరి ఆశీస్సుల వల్ల, మా అమ్మ నాన్న ఆశీస్సుల వల్ల, నా కుటుంబ సభ్యుల ఆశీస్సుల వల్ల ఇప్పటికీ నేను మీకు పాఠం చెప్పగలుగుతున్నా. అందువల్లే నేను అంటుంటా, నా పాఠం వినకపోతే ఎలా రాస్తారు మీరు పరీక్ష అని. అది నాలో గర్వం అనుకోవచ్చు, మీరు నాలో అహంకారం అనుకోవచ్చు. అర్థమట్లా? నా పుస్తకం చదవకపోతే మీరు లాస్ అవుతారు అని మిమ్మల్ని చెబుతా. అర్థమట్లా? నా లైవ్ క్లాసులు వినకపోతే మీకు ఇబ్బంది అయింది, వినండి అని మీకు ఎందుకు చెబుతున్నాను నేను అని అంటే, మీరు లాస్ కాకూడదు. క్లాసులు నడుస్తున్నాయి, మీరు ఏవేవో పుస్తకాలు చదివి అందులో బిట్లు రాక మీరు కష్టపడతారు, మీకు ఇబ్బంది పడతారు. ఈ పుస్తకం ఇంతలావు లేదు, పాయింట్ నెంబర్ 1. ఈ బుక్ ఇది ఈ సైజు లేదు, ఆ సైజు రాయమంటే నేను రాస్తాను, కానీ ఏవి వస్తాయో రాయాలి, ఏవి రానియో రాస్తే లాభం ఏంటి? మళ్ళీ మీరు ఇందులో టైం వేస్ట్ చేసుకుంటారు, ఏ పాయింట్ వస్తుందో మీకు తెలియదు, అప్పుడు మీరు కష్టాల పాలవుతారు. పుస్తకం ఇంతలా ఉండాల్సిన అవసరం లేదు రాసేవాడిలో దమ్మున్నప్పుడు ఒకటి. ఇంకా రెండోది, ఈ బుక్ చదివేటప్పుడు అంటే మన బుక్ చదివేటప్పుడు కన్ఫ్యూజన్కి స్థానమే లేదు, కన్ఫ్యూజన్ ఉండదు. చక్కగా నేను పాఠం లైవ్ క్లాసులు కానీ రికార్డెడ్ క్లాసులు కానీ ఎలా చెప్పానో అంతకు మించి ఈ బుక్లో నేను రాయడం జరిగింది. ఆ తర్వాత ఇంకొకటి ఇంపార్టెంట్, ఈ పుస్తకం కావలసిన వాళ్ళు, ఏది ఈ AP history new edition third edition కావాల్సిన వాళ్ళు మనకి ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది ఎలా తెప్పించుకోవాలో. ఈ బుక్ని ఫస్ట్ తెప్పించుకొని ఈ తీరు బుక్ని పిండి పిండి చేసేయండి. మన లైవ్ క్లాసులు తీసుకోండి, మీరు ఆలోచన చెయ్యకండి. ఎందుకంటే వన్స్ జాబ్ కొట్టేస్తే మనం లైఫ్ సెటిల్ అయిపోతాము. దాన్ని గుర్తుపెట్టుకొని ఈ పుస్తకాలు తెప్పించుకోండి. ఈ పుస్తకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారు, అంతిమ లబ్ధి పొందుతారు, పర్టికులర్గా సబ్జెక్ట్లో. ఎందుకు అని అంటే ఈ పుస్తకాన్ని నేను అలా రాయడం జరిగింది, అలా ఫీల్ అయ్యి ఈ బుక్ని రాశాను. ఇప్పుడు కూడా ఇంత ఇదిగా నేను బుక్ గురించి ఇంత ఇదిగా ఎప్పుడు వీడియో చేయలే. మన పుస్తకాలు కొంటున్నారు, వెళ్తానే ఉన్నాయి, ఇంత ఇదిగా నేను వీడియో చేయలే. మీరెందుకు లాస్ అవ్వాలి? లైవ్ క్లాసులు మీరు వినకుండా ఎందుకు లాస్ అవ్వాలి? అర్థం అట్లా? ఒక్కసారి లైవ్ క్లాసులోకి వచ్చి చూడండి, History Rafi Sir దమ్మేంటో మీకు తెలుస్తుంది. ఉండనా మరి? నేను మీ అన్నయ్య History Rafi సార్ని మీ ప్రయోజనార్థం, not commercial, commercial అయితే అవుతుంది అది పక్కన పడేయండి, మీ ప్రయోజనార్థం మీరు లాస్ అవ్వకూడదనే మన లైవ్ క్లాసులు కానీ, History Rafi Sir లైవ్ క్లాసులు కానీ, లేకపోతే చైతన్య దేవ్ సార్ లైవ్ క్లాసులు కానీ, హిస్టరీ బుక్ కానీ, థియరీ బుక్ కానీ ఫస్ట్ మీరు తెప్పించుకోండి. తెప్పించుకొని చదవడం స్టార్ట్ చేయండి. మార్కులు ఎలా రావో నేను చెప్తాను, నేనున్నాను. మీరు అమౌంట్ కోసం చూసుకోకండి. అర్థమట్ల మంచి శాలరీస్ ఉన్నాయి. మీరు లైవ్ క్లాసులు కట్టే అమౌంట్ కూడా మీ శాలరీలో, మీకు రేపు వచ్చే శాలరీల్లో నేను చెప్తున్నా చాలా చిన్న నెంబర్ అది ఆ మీరు కట్టే లైవ్ క్లాసులకి. కాబట్టి నేను మీకు చెబుతున్నా, మీ కొరకు చెబుతున్నా, క్లాసులు తీసుకోండి, ఈ బుక్ తెప్పించుకోండి. ఈ బుక్ మనకి హైదరాబాద్లో కూడా బుక్ స్టాల్లో ఉంది, హైదరాబాద్లో తెప్పించుకోండి. పర్సనల్గా తెప్పించుకోవాల్సిన వాళ్ళు, నా చేతి మీదుగా తెప్పించుకోవాల్సిన వాళ్ళు, దీనికి మీరు ఏమంటాం, కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది ఎలా తెప్పించుకోవాలో. మూడో రోజు లేదా నాలుగో రోజు మీ ముందు మన వాళ్ళు ఈ బుక్ని మీ ఇంటికి పంపించేస్తారు, మీకు చేరవేస్తారు. మీరు హాయిగా తెప్పించుకోవచ్చు. అక్కడ 100 రూపాయలు తగ్గిద్ది, ఇక్కడ 50 రూపాయలు పెరిగిద్ది, అట్లా ఏం పెట్టుకోకండి. ఎక్కడైనా అమెజాన్లో అయినా ఏడైనా రేట్లు ఈ బుక్ మీద ఎంత ఉందో అంతే రేటు ఉంటుంది తప్ప, ఇక పోస్టులు అయినా స్పీడ్ పోస్ట్ అయినా అవన్నీ మన ఆఫీస్ వాళ్ళు మీ కొరకు వాటిల్లో నుంచి మీరు పంపే వాటిల్లో నుంచే మీ కొరకు తగ్గించుకొని మీకు బుక్ని పంపుతారు. అమౌంట్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఇప్పుడే బుక్ చేసుకోండి. లైవ్ క్లాసులకు ఇప్పుడే ఫోన్ చేయండి. 9866414200. KGH online live classes, KGH online live classes 9866414200. అలానే ఈ బుక్ కోసం మీరు మన డిస్క్రిప్షన్లో చూడండి, మన వీడియో ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఉంటుంది చూడండి. ఉంటారా నాన్న, నేను మీ అన్నయ్య History Rafi Sir. రేపటి లైవ్ క్లాస్లో, రేపు మార్నింగ్ 7 to 8:30 live క్లాస్లో ఇక్ష్వాకుల వైదికత్వం ఎలా ఉంది, ఇక్ష్వాకులు అందరూ బౌద్ధులు బౌద్ధులు అంటారు, మరి what about Vaidikism in Ikshvakas, ఇక్ష్వాకులు కట్టిన సర్వదేవాది దేవాలయం ఇంపార్టెన్స్ ఏంటి, ఇక్ష్వాకులు కట్టిన కార్తికేయ దేవాలయం ఇంపార్టెన్స్ ఏంటి, ఇక్ష్వాకులు కట్టిన హారతి దేవాలయం ఇంపార్టెంట్ ఏంటి, ఇక్ష్వాకులు కట్టిన అష్టభుజ నారాయణ స్వామి దేవాలయం ఇంపార్టెంట్ ఏంటి, ఇక్ష్వాకులు కట్టిన వీరభద్రేశ్వర స్వామి దేవాలయం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఆ దేవాలయాన్ని ఎప్పుడు కట్టారు, ఎన్నో రాజ్యపాలనాకాల సంవత్సరాల్లో కట్టారు, ఏ దేవాలయం దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిగా కట్టిన వైష్ణవ దేవాలయం, అసలు సౌత్లో దేవాలయాలు కట్టింది ఎవరు, అసలు గుహలు తొలిపించింది ఎవరు, ఆల్ లెసన్ రేపు పొద్దున మీరు 7కి ఇప్పుడు తీసుకోండి లైవ్ క్లాసులు. 7కి లైవ్ క్లాసులో మీరు వచ్చేయండి, దుమ్ము దుమ్ము లేపుతా. ఈ పుస్తకాలు కూడా తెప్పించుకోండి. ఉంటాను రా, నేను రా మీ అన్నయ్య History Rafi Sir.